అధికార పార్టీని ఓడించి ఇంటికి పంపించడానికి ప్రజలందరూ కూడా కలిసి వచ్చారు అవునా కాదా తమ్ముళ్ళో అడుగుతున్నారు అంతేకాదు జగన్ రెడ్డి ఇది చూడు పరుచూరు పౌరుషం నీ పానీ నీ పార్టీ పని ఫినిష్ బహుస్థాపితం అవుతుంది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ధైర్యం ఉంటే ఎక్కడికక్కడ తెరలు కట్టుకొని తిరగడం కాదు ఈ పరుచూర మీటింగ్ ఎంత స్వచ్ఛందంగా వచ్చారో ఒకసారి టీవీ ఆన్ చేసి చూడు జగన్ రెడ్డి నీకే తెలుస్తుంది ఒకవేళ టీవీ చూడాలంటే భయంగా ఉంటే మా తమ్ముళ్ళు ఇక్కడనే ఉన్నారు యూట్యూబ్ లింక్ పంపిస్తారు ఒకసారి చూసుకుంటే రాత్రిలో నీకు నిద్రలు రావు ఇవే చివరి రోజులు నీ డబ్బు సంచులు నీ దౌర్జన్యాలు నీ అధికార దుర్వినియోగం అక్రమ కేసులు ఆపతాయ తమ్ముళ్ళు ఆపతాయ చెల్లెమ్మలు అడుగుతున్నా ఆప గట్టిగా తప్పట్లు కూడా చెప్పండి ప్రజల్లో నీ పాలనపై కసి కనిపిస్తా ఉంది తిరుగుబాటు కనిపిస్తా ఉంది పోలీసులు పరా హుషారుగా ఉండండి మీరు పోయే ప్రభుత్వాన్ని మోస్తే మునిగిపోయేది మీరే మనమే మునిగిపోతానా కాపాడుగుతున్నా చట్టాన్ని గౌరవించండి కాకి వేసుకున్న మీరు మళ్ళీ ప్రజల మన్నళ్లు పొందడానికి పనిచేయమని మమ్మల్ని ఆడబిడ్డల్ని పోలీసులు ఒకసారి కోరుకుంటున్నా నేను ఒకటే చెప్తున్నా మేము మీటింగ్ పెడితే అడ్డుకుంటావా పిచ్చి జగన్ రెడ్డి అని అడుగుతున్నా మరో మీటింగ్ జగన్మోహన్ రెడ్డి ప్యాంటు తడిసిపోయింది అందుకే అతను చేసిన పనులు మీరు చూస్తే ఇది ఎండోమెంట్ భూమి అంట ఓకే ఎండోమెంట్ భూమే ఒక రైతు స్వచ్ఛందంగా నేను ఈ పార్టీ కోసం మీటింగ్ కోసం నేను ఈ భూమిస్తున్నా అని ఇచ్చాడు అతనిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ధైర్యానికి సభాష్ గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అభినందించండి అదే తిరుగుబాటు ఆ తమ్ముడు భూమిస్తే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి నోటీస్ ఇమ్మంటాడు పోలీసులు ఎందుకు నోటీస్ ఇచ్చారో చూడకుండా ఎస్పీ కూడా ఇక్కడికి పంపించి మీటింగ్ జరగడానికి లేదంటారా మీరు అది అసలు రంగు రంగు వదులుతుంది అదే సమయంలో మీరు చూస్తే మన నాయకత్వే చెప్పారు మేము చట్ట ప్రకారం పోతున్నాం దిక్కున్న దగ్గర చెప్పుకోమని మన నాయకులు చెప్పారు దిగి వచ్చారు పోలీసులు పక్కనే ఆర్టీసీ ఉంది అక్కడంతా కూడా బుషెస్ అన్ని ఉన్నాయి చెట్లుంటే నేను ఎన్ఎస్జీ ప్రొడక్ట్ని అలాంటి చెట్లు క్లియర్ చేయాల్సిన బాధ్యత ఈ పోలీసుల పైన ఉంది మన నాయకుడు ఆ చెట్లు క్లియర్ చేసి దానిపైన తప్పుడు కేసులు మనము పని పెడతారు ఒకటే చెప్తున్నా కౌంట్ డౌన్ ప్రారంభమైంది ఎన్ని రోజుల తమ్ముడులో రెమ్మలు అడుగుతున్నా యాభై రెండు రోజులు ఆ యాభై రెండు రోజుల తర్వాత తెలుగుదేశం జనసేన సునామీ గెలుపు మనది అనుమానం ఉందని అడుగుతున్నా అడ్డు వస్తే నిలువుగా తొక్కుంటూ పోతాం తప్ప నిలిసేది లేదు సిద్ధమాని ములడవుతున్నా ఏమున్నా సిద్ధమాని మొలడు అవుతున్నా ఏం తమ్ముడు సిద్ధమాని ములు అడుగుతున్నా మీరు జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి సిద్ధం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి సిద్ధం జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు దొరక్క ఎతుక్కుని సందిగ్ధంలో పడిపోయాడు ఇక్కడనే చూశారు మొన్నటి నుంచి ఒక బకాసుడిని ఇక్కడికి పంపించాడు మళ్ళీ అనుకున్నాడు ఈ బకాసుడితో లాభం లేదని ఇంకొక ఆయన పంపించే పరిస్థితికి వచ్చారు మీరెవరు వచ్చినా ఒకటే చెప్తున్నా గెలుపు రాసి పెట్టింది కాసుకో జగన్మోహన్ రెడ్డి మీ పులివెందలు కూడా పోయి పులి పులివెందలా అవునా కాదా అడుగుతున్నా చెల్లర రాజకీయాలు మానుకో గౌరవప్రదమే రాజకీయం చేయి నేను కూడా నీ మారిగా ఆలోచించుంటే నువ్వు మీ ఇంట్లో నుంచి బయట వచ్చేవాడు అని అడుగుతున్నా నా రాజకీయాల ముందరూ ఒక బచ్చ కాదా వీళ్ళ నాన్నే భయపడ్డాడు అలాంటి ఈ బచ్చాకు నేను భయపడాల తమ్ముళ్ళు మొదలవుతున్నా నేను పనిచేసేది తెలుగు జాతి కోసం మీ కోసం ఈ పేదవాడ కోసం నా తెలుగింటి ఆడబిడ్డల కోసం పనిచేస్తున్నా నన్ను పని చేయకుండా చేయడం నిన్ను పుట్టించిన వాడి వల్ల కూడా చేత కాదని మరి హెచ్చరిస్తున్నా అందుకని నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా రాజకీయాల్ని కలుషితం చేసిన వ్యక్తి ఎవరు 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 అలాంటి వ్యక్తిని ఓడించాలా లేదా అని అడుగుతున్నా ఓడిస్తాని ఒక సంకల్పం చేయండి గట్టిగా కూడా చెప్పండి సంకల్పం చేయండి తమ్ముళ్ళు ఆడబిడ్డలు గుర్తుపెట్టుకోవాలి నేను ఇక్కడ పరుచూరులోకి వచ్చింది రా కదిలిరా అంటే నా కోసరమో జనసేన కోసరమో తెలుగుదేశం కోసం కాదు మీ అందరి భవిష్యత్తు కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఆడబిడ్డల భవిష్యత్తు కోసం నేను ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను అయితే నా జీవితంలో చాలా సార్లు వచ్చాను కానీ ఈ రోజు మీ స్పందన చూస్తా ఉంటే ఎన్నికల ముందే ఖాయమైపోయింది గెలుపు అయితే టెక్నికల్ గా ఎన్నికలు జరగాలి కాబట్టి ఎన్నికలు జరుగుతాయి